వస్తాయని, నూట ముప్పై వస్తాయని, నూట నలభై వస్తాయని. కానీ మీ అచ్చెన్నాయుడు రెండు సంవత్సరాల ముందే చెప్పాడని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. రేపు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు నూట అరవై స్థానాలతో గెలిచి ముఖ్యమంత్రి బాధ్యత స్వీకరిస్తాడని చెప్పాను. నూట అరవై రెండు స్థానాలు వచ్చాయి. విర్ర వీగిపోయారు. భూమి చూడలేదు, ఆకాశం చూడలేదు. ఈరోజు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చిత్తు చిత్తుగా ఓడించారు. ప్రజాస్వామ్యంలో అధికారం వస్తుంది, అధికారం పోతుంది. ఒళ్ళు దగ్గర పట్టుకొని పనిచేయాలి. అధికారం ఉందని, మంత్రులయ్యామని, మన చేతిలో వ్యవస్థ ఉందని ఎవరైనా సరే విర్రవీగితే ఇదే పరిస్థితి వస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రేమతో గెలవాలి, పది మందికి ఉపయోగం చేసి గెలవాలి, పది మందికి సహకరించి గెలవాలి, పది పనులు చేసి గెలవాలి, ప్రజలు సమస్యలు తీర్చి ప్రేమాభిమానం పొంది గెలవాలి తప్ప నా చేతిలో అధికారం ఉంది కదని ఇష్టం వచ్చినట్టుగా చేస్తే ఇదే పరిస్థితి వస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు శ్రీకాకుళం జిల్లా మొత్తం స్వీప్ చేసింది. అన్ని స్థానాలు గెలిచాం. రాష్ట్రంలో నూట అరవై రెండు స్థానాలు. ఏ రోజైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు, ఏ రోజైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి నిలబడ్డాడు, ఆ రోజు నుంచే మార్పు వచ్చింది. ఈరోజు కూటమి నూట అరవై రెండు స్థానాల్లో గెలిచి బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఇచ్చారు. రేపు తొమ్మిదవ తారీఖున ప్రమాణ స్వీకారం అవుతుంది. తరువాత మనం మళ్ళీ పనుల్లో పడి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తాను. ప్రతిరోజు ఈ నియోజకవర్గ ఒక పండగ వాతావరణాన్ని తీసుకొస్తాను. ఆరు నూరైన.